Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ అవమానాన్ని మర్చిపోలేదా? బుచ్చయ్య చౌదరిపై పవన్ సెటైర్లు. ఏపీ రాజకీయాలలో ప్రస్తుతం డిప్యూటీ సీఎం pawan kalyan చేసే ప్రతి వ్యాఖ్యకు ఓ అర్థం పరమార్థం ఉంటున్నాయి. ఊరికే ఆయన ఎవరినీ పొగడరు, తిట్టరన్న చర్చ కూడా జరుగుతోంది. తాజాగా రాజమండ్రిలో జరిగిన ఓ కార్యక్రమంలో ఇలాంటిదే ఓ ఘటన చోటు చేసుకుంది. అఖండ గోదావరి ప్రాజెక్టు శంకుస్థాపన కోసం రాజమండ్రికి వచ్చిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు రూరల్ ఎమ్మెల్యే gorantla buchaiah chowdary ఎదురేగి స్వాగతం పలికారు. దీంతో పవన్ కూడా ఉత్సాహంగా ఆయనతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశాక ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాత్రం పవన్, gorantla buchaiah chowdary దూరంగా నిలబడ్డారు. అనంతరం పవన్ చేసిన ప్రసంగంలో గోరంట్ల ప్రస్తావన తెచ్చారు. మనందరికీ ఇష్టులైన పట్టు విడవని విక్రమార్కులు, నాకిష్టమైన gorantla buchaiah chowdary గారికి అంటూ పవన్ తన ప్రసంగాన్ని ప్రారంభించారు. మనం తగ్గామే తప్ప ఆయన తగ్గలేదంటూ పవన్ వ్యాఖ్యానించారు. ఆయన చూసి మనం నేర్చుకోవాలన్నారు. మనకు అడాప్టబిలిటీ రాదని ఆయన చూసి నేర్చుకోవాలన్నారు. పవన్ వ్యాఖ్యలకు పక్కనే ఉన్న జనసేన మంత్రి కందుల దుర్గేష్ నవ్వుతూ ఉండగా దూరంగా ఉన్న గోరంట్ల మాత్రం ఏమనాలో తెలియక ఇబ్బందిగా మొహం పెట్టారు. ఇంతకీ పవన్ ఇలా gorantla buchaiah chowdary గురించి వ్యాఖ్యలు చేయడం వెనుక కీలక కారణం ఉంది. గత ఎన్నికలలో గోరంట్ల బుచ్చయ్య చౌదరికి సొంత నియోజకవర్గమైన రాజమండ్రి రూరల్ నుంచి ఆయన మరోసారి పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. కానీ అదే నియోజకవర్గంపై ఆశలు పెట్టుకున్న జనసేన నేత కందుల దుర్గేష్ కూడా తనకు అదే సీటు కావాలని పట్టుబట్టారు. దీంతో pawan kalyan చంద్రబాబుతో ఈ విషయంపై మాట్లాడి తమ పార్టీలో కీలక నేత అయిన దుర్గేష్కు ఈ సీటు ఇవ్వాలని అడిగారు. కానీ బుచ్చయ్య చౌదరిని కాదని దుర్గేష్కు ఈ సీటు ఇచ్చేందుకు చంద్రబాబు నో చెప్పేశారు. దీంతో బుచ్చయ్య ఈ సీటు నుంచి పోటీ చేయడం, గెలవడం జరిగిపోయాయి. అదే సమయంలో దుర్గేష్ను కొత్త సీట్ అయిన నిడదవోలుకు పంపి అక్కడి నుంచి పవన్ గెలిపించుకున్నారు. అప్పట్లో బుచ్చయ్య రాజమండ్రి రూరల్ కోసం పట్టుబట్టిన వ్యవహారంపై పవన్ ఇలా నవ్వుతూనే అక్షంతలు వేసినట్లు తెలుస్తోంది.